అక్కడే ఉన్నాము అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరచాము తెలియపరచడం ఏమంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయారు ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్ గా అయ్యారు సిచ్యువేషన్ అనేది కంట్రోల్ లేదు మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది వారు మమ్మల్ని కలవనివ్వలేదు ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్ ఇంకొక అతను ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేమే తెలియపరుస్తాము మాకు చెప్పండి సరే మీకే తెలియపరుస్తాము మీకు చెప్పాము మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు అదే సమయంలో మా డిసిపి సార్ కూడా కింద ఉన్నారు డిసిపి సార్ దగ్గర పంపించారు పంపించిన తర్వాత డిసిపి సార్ చెప్పారు గో స్టేట్ టు అల్లు అర్జున్ అంటే నేను దగ్గరికి వెళ్ళాను నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేసాను అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి అతనికి చెప్పాను చెవు ఏమని ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు సెలబ్రేట్ కదా మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ పక్క జరిపి రూట్ క్లియర్ చేశారు దయచేసి మీరు వీళ్ళకెళ్లి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము సారు మేము కలిసి లోబడికి వచ్చాము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము తర్వాత బయటకు తీసుకొచ్చాము అది జరిగింది వాస్తవం